అనుకున్న తీరా చూస్తే నేనే శాలువ తీసి అమ్మాయికి కప్పాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మూడు గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చింది ఆర్చరీలో. మరి ఆ చిన్న దేశం ముప్పై రెండు మెడల్స్, ముప్పై ఎకరాలలో ఉన్న యూనివర్సిటీ పదహారు మెడల్స్ తెస్తే మరి మొత్తం భారతదేశం ఒక్క మెడల్ కూడా లేకపోతే ఇది మనకు అవమానం కాదా? అందుకే ఆలోచన చేసి దేశ ప్రతిష్ట పెరగాలి అంటే తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉండాలి, స్పోర్ట్స్ అకాడమీ ఉండాలి అని Young India Sports University and Young India Sports అకాడమీని పెట్టి దేశంలోనే ఒక గొప్ప యూనివర్సిటీగా తీర్చిదిద్దడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాము. మట్టిలో మాణిక్యాలను వెలికి తీయండి, నైపుణ్యం ఉన్న క్రీడాకారులను గుర్తించండి, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంటే స్పాన్సర్ చేసి క్రీడాకారులుగా తీర్చిదిద్దడమే కాదు, ఈరోజు నిఖత్ జరీన్ బాక్సింగ్లో ఛాంపియన్ తెస్తే గ్రూప్ వన్ ఆఫీసర్ పోస్ట్ ఇచ్చిన, siraj క్రికెట్లో రాణిస్తే siraj చదువుకున్నది ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ ఫెయిల్, కానీ అన్ని రూల్స్ని ఎగ్జామ్షన్ ఇచ్చి గ్రూప్ వన్ జాబ్ ఇవాళ డిఎస్పి చేసిన siraj. Siraj ఈరోజు డిఎస్పి siraj అయిండు స్పోర్ట్స్లో రాణించినందుకు. నిఖత్ జరీన్ ఇవాళ డిఎస్పి నిఖత్ జరీన్ అయింది. దీప్తి జువాంజీ అని వరంగల్ అమ్మాయి పారా ఒలింపిక్స్లో మెడల్ సాధిస్తే గ్రూప్ టూ జాబ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో గ్రూప్ టూ జాబ్ ఇవ్వడమే కాకుండా కోటి రూపాయల నగదిచ్చి వరంగల్లో ఇంటి ప్లాట్ ఇచ్చిన. నిఖత్ జరీన్కి ఇంటి ప్లాట్ ఇచ్చిన మూడు కోట్ల రూపాయలు ఇచ్చిన. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ నా సూచన ఒకటే, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడల్లో ఆసక్తి ఉన్న పిల్లల్ని గుర్తించండి, దాంట్లో ప్రోత్సహించండి. ప్రత్యేకంగా ఈరోజు మనం ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్న కేజీబీవీలల్లో ఇతర ప్రాంతాలలో పిల్లలందరినీ ఒక ఇంటిగ్రేట్ చేసి స్పోర్ట్స్లో వాళ్ళను రాణించే విధంగా ఎంకరేజ్ చేయాలి. చదివితేనే ఉద్యోగం కాదు, చదివితేనే భవిష్యత్తు కాదు, క్రీడల్లో రాణిస్తే కూడా భవిష్యత్తు ఉంటుందని పిల్లలకు బోధించండి, గుర్తించండి పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని, పిల్లల్ని నిశితంగా మీరు గమనించండి. ఆ పిల్లలకి ఏం కావాలనో మనం ఇద్దాం. మీరు ఏం అడుగుతే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీ సమస్యల్ని పరిష్కరించడమే కాదు, ఈ తెలంగాణ సమాజాన్ని నిర్మించాలి అని అంటే పిల్లలని బాగు చేయాలి. ఇవాళ నేను గంజాయి కేసులు ఇవి పట్టుకుంటుంటే చెప్పడానికి నాకే బాధగా ఉంది. గంజాయి పెడ్లింగ్ చేసేటోళ్ళు మన ఇంజనీరింగ్ చదువుకుంటున్న స్టూడెంట్స్, రెగ్యులర్ గంజాయి అమ్మేటోళ్ళు కాదు. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలియక కొంతమంది పిల్లలు తప్పుదోవ పడుతున్నారు, డ్రగ్స్ బారిన పడుతున్నారు. చిన్న చిన్న పట్టణాలకు కూడా చేరుకున్నది. ఒకప్పుడు పెద్ద పెద్ద యూనివర్సిటీలను ఎక్కడనో ఉండేది, బాగా డబ్బులు ఉన్న వాళ్ళకు ఇట్లాంటి అలవాట్లు జబ్బులు ఉంటాయని విన్నా. కానీ ఇప్పుడు అట్లా లేదు, తాలూకా లెవెల్ కూడా పాకిపోయింది గంజాయి, ఈ డ్రగ్స్ వ్యసనాలు. గమనించండి పిల్లల్ని, తప్పుదోవ పట్టే వాళ్ళను దారి మళ్ళల్చాలి, వాళ్ళందరినీ దారిలో పెట్టాల్సిన బాధ్యత కూడా మనకే ఉంది. ఇంతకుముందు ఒకప్పుడు తల్లిదండ్రులకు పిల్లలకు పిల్లలు నలుగురు ఐదుగురు ఆరు మంది ఉండేది, ఉమ్మడి కుటుంబం లాకుండేది, ఒక్కొక్క తల్లిదండ్రులకు ఐదారు మంది పిల్లలు. ఇప్పుడు మీకు తెలుసు ఒక్కరు లేక ఇద్దరికి వచ్చేసినాం.
ఆ ఒకరో ఇద్దరో పిల్లలు తప్పుదోవ పడితే ఆ తల్లిదండ్రుల శోకము మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ గంజాయి డ్రగ్స్ పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాం. కొత్త డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేసినాం, ఈగల్ ఫోర్స్. ఆకాశంలో గద్ద ఎట్లయితే కోడిపిల్లను చూస్తుందో గంజాయి మొక్క మొలిసిన తెలంగాణలా చూస్తాము, వాళ్ళ సంగతి తేలుస్తామని చెప్పి ఈరోజు ఈగల్ ఫోర్స్ని తీసుకొచ్చినాం. ఇవన్నీ కూడా పిల్లల భవిష్యత్తు కోసమే. ఈరోజు ఇన్ని ఆలోచనలు చేస్తున్నది ఈ పిల్లల కోసమే. ఈరోజు ఒక లక్ష ఇరవై వేల మంది టీచర్లని ప్రభుత్వం సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు విద్య మీద ఖర్చు పెడుతుందంటే ఈ పిల్లల భవిష్యత్తు కోసమే. ఈ పిల్లల భవిష్యత్తే రేపటి దేశం యొక్క భవిష్యత్తు, తెలంగాణ పునర్నిర్మాణం యొక్క భవిష్యత్తు. ఆ భవిష్యత్తును మీ అందరి చేతుల్లో పెడుతూ ఈ బాధ్యతతో మన అందరం వ్యవహరిద్దాం. మీరు నేను కలిసి తెలంగాణను పునర్నిర్మిద్దాం. ఈ తెలంగాణ ఒక అద్భుతమైన తెలంగాణగా, ఒక క్రీడలకు వేదిక తెలంగాణగా, ఒక సాంకేతిక నైపుణ్యం ఉన్న తెలంగాణగా తీర్చిదిద్దుకుందాం. మీరందరూ సహకరించాలి.